Hello my dear YouTube family, welcome to our channel Anshu's. ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తున్నాడు కదా, తను మా బాబాయ్ అండి. ఎగ్గు నిలువ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు బాబాయ్ అంటే యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేశాడు.
అబ్బా సూపర్ అండి.
అంటే ఇవన్నీ మాకు మామూలే లేండి. సో అసలు మ్యాటర్ ఏంటో చెప్పేద్దాం.
చూసారు కదా ఎగ్గు పచ్చడి, మీరు ట్రై చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏంటంటే ఇవాళ మేము ఎగ్ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాము. ఇది నా రెసిపీ కాదండోయ్, మా చెల్లి రెసిపీ. ఎప్పుడు అంటూనే ఉంది, అక్క ఎగ్ రెసిపీస్ చేయొచ్చు కదా కొంచెం డిఫరెంట్గా అని చెప్పేసి. సరే సర్లే కానీ నాకైతే చేయడం రాదు కానీ నువ్వైతే ఒకసారి మా వ్యూయర్స్కి చూపించు అని చెప్తే సర్లే నేనే చేస్తా అని చెప్పి తనే చేసింది మీకోసం. ఫస్ట్ అయితే 5 ఎగ్స్ తీసుకున్నాము. నేను పగలగొడతా అంటే నేను పగలగొడతా అని చెప్పేసి పెద్ద చెల్లి చిన్న చెల్లి గొడవ. ఎట్టకేలకు అలా కాదు పగలగొట్టేది, ప్యాషన్తో పగలగొట్టాలని చెప్పేసి పెద్ద చెల్లి 2 మిగిలిన ఎగ్స్ తీసుకొని ఎంత క్విక్గా పగలగొట్టిందో చూసేయండి. ఏదేమైనా ఫ్రెండ్స్, మనం ఏదైనా ఇష్టపడి చేసే పని ఎంత కష్టమైనా కూడా మనం ఓపికతో ఇంట్రెస్ట్తో చేస్తే అది ఖచ్చితంగా మనకి అవుట్పుట్ నిచ్చి తీరాల్సిందే. చిన్న చెల్లి పగలగొట్టిన ఎగ్స్ ఏం చక్కగా మంచిగా పగలగొట్టేసి పక్కకు నీట్గా పెట్టింది. పెద్ద చెల్లె ప్యాషన్ అని చెప్పేసి పగలగొట్టిందా అటిసరేసి. లోపే చిన్న చెల్లి నేను పగలగొట్టమని చెప్పా పారేయమని చెప్పలేదని చెప్పేసి గొడవ. నీకు కావాల్సింది ఏంటి, ప్యాషన్తో పగలగొట్టడం అంతే కదా, పక్కనున్నాయి నువ్వే తీసేసుకో అని చెప్పేసి. సర్లే ఎంతైనా కాబోయే పెళ్లి కూతురుగా అని చెప్పేసి మేమే పక్కకు పారేసిన ఎగ్ షెల్స్ అయితే తీసేసి పక్కకేసాము. సర్లేమ్మా ఈ సొల్లంతా మాకెందుకు చెప్తున్నావు అనుకుంటారేమో, అలా పక్కకు కనిపిస్తుంది కదా పింక్ అండ్ వాయిలెట్ షేడ్స్ ఉన్న డ్రెస్, అది పెళ్లి కూతురు అనమాట. తన నిశ్చితార్థానికి వెళ్ళినప్పుడే ఫ్యామిలీ అంతా మీట్ అయ్యామండి పిన్ని వాళ్ళ ఇంట్లో. అందరం అలా కూర్చొని కళ్ళు తాక్కుంటూ ఉన్నప్పుడు చెల్లి అన్నదన్నమాట, సో ఎలాగో నీకు ఎగ్ నిల్వ పచ్చడి కావాలని చెప్పావు కదా, నేను చేసి అలా కూడా మంచింగ్లోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చేసేసాము. నేను ఫ్రైడే అని చెప్పేసి తినలేదు ఫ్రెండ్స్, అందుకే బాబాయ్ యాక్షన్ చేసుకుంటూ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ మరి నీకు టేస్ట్ చెప్పాడు. కాకపోతే నిజంగా టేస్ట్ అయితే సూపర్ గా వచ్చిందంట, కనీసం ఒక్క ముక్క కూడా ఉంచలేదు ఫ్రెండ్స్. సర్లే ప్రొసెసర్ లోకి వచ్చేద్దాం. ఫస్ట్ అయితే 5 ఎగ్స్ తీసుకొని వాటిని మంచిగా గిన్నెలో వేసుకొని బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకోవాలి అని అంటే మనకి అనేది చాలా స్మూత్ గా రావాలి, అంతలా బీట్ చేసుకోవాలి. మా చెల్లి బీట్ చేస్తుంది చూడండి, విస్కర్ కూడా అవసరం లేదు, అంత ఫాస్ట్ గా బీట్ చేసింది అనమాట. సో నేను అన్నాను విస్కర్ కూడా అవసరం లేదు అండ్ మేము ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదుగా అని చెప్పేసి. ఇలా ఎగ్స్ ని బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కారము, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంతలా కష్టపడుతుంది కదా బీట్ చేసుకుంటూ అని చెప్పేసి మా పిన్ని బయటికి వెళ్ళి మరి ఆమె కోసం థమ్స్అప్ తీసుకొచ్చింది. అంటే తన కోసం అనేం కాదులేండి, ఫ్యామిలీ అందరం కూర్చున్నాం కదా అని చెప్పేసి జోక్గా అన్నాను. ఇంతకీ తన పేరేంటో చెప్పలేదు కదా, తను శిల్ప. యాక్చువల్ గా మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా అమ్మ వాళ్ళు 5 మెంబర్స్, మా అమ్మమ్మ వాళ్ళు 6 మెంబర్స్. మా అమ్మ ఫస్ట్, నేను, మా చెల్లి సెకండ్ పిన్ని. సెకండ్ అంటే నాకు ఫస్ట్ పిన్ని అవుతుంది, అమ్మ తర్వాత సెకండ్ కాబట్టి సెకండ్ అని చెప్పాను. ఫస్ట్ పిన్నికి ఇద్దరు పాపలు, ఇది చిన్నది, నవ్వుతుంది చూడండి. అప్పట్లో మనము ఆయిల్ can తీసుకోవడానికి నోరే యూజ్ చేసేది కదా, ఇది పోస్ట్ చేస్తే బాగోదు అని చెప్పి మరీ నవ్వుతుంది. కొట్టినా పర్లేదు, నేనైతే ఇది ఖచ్చితంగా పోస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి మరి నేను మీకు ఇది చూపిస్తున్నాను. డౌటే లేదు, ఈ వీడియో చూసిందంటే అది నన్ను కొట్టడం మాత్రం పక్క. పాపం అదే నా వీడియో కోసమే ఎగ్ చేయడానికని కష్టపడుకుంటూ ఎగ్ పికిల్ చేద్దామని దాని బాధ దాని పడుతుంటే పక్క నుండి నాకు పట్టీలు పెడతావా పెట్టవా అని చెప్పేసి దానిలో. ఇంతకీ తన పేరేంటో చెప్పలేదు కదా, తన పేరు సిరి. సిరి పెద్దది, శిల్ప సెకండ్ వన్. ఇంకా సర్లే పెద్దది కదా అండ్ ఇంకా కాబోయే పెళ్లి కూతురు కదా అని చెప్పేసి ఇంకా పెట్టేసింది. చెప్తున్నాను కదా, సిరి సిరి టార్చర్ ఫెలో. ఏదన్నా మనం అక్కడ అది ఎట్లాంటిది అనంటే ఎట్లా వివరించాలి దాని గురించి, నీట్నెస్ కి బ్రాండ్ అంబాసిడర్ అనుకోరాదండి. అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అని చెప్పేసి సావ కొడుతుంది. అది పెద్దనా నేను పెద్దనా అర్థం కాదు నాకైతే ఒక్కొక్కసారి. మేమైతే వేరే వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, పిన్ని కూతురు, పెద్ద మమ్మీ కూతురు అలా అయితే ఏమి ఉండము ఫ్రెండ్స్. మేమైతే ఓన్ సిస్టర్స్ లాగానే ఉంటాము. ఏదున్నా కూడా మొహం మీద అలా, అది రాంగ్ అయితే రాంగ్, రైట్ అయితే రైట్ అని చెప్పే టైప్ ఉంటాము. సో మా ఫ్యామిలీ అయితే చాలా పెద్ద ఫ్యామిలీ. సెకండ్ పిన్నికి ఒక తమ్ముడు, ఒక చెల్లి, అంటే ఒక బాబు ఒక పాప. అండ్ థర్డ్ పిన్నికి చిన్న పిన్ని అనమాట. కోర్స్ తను చూడడానికి కూడా చిన్నగానే ఉంటుంది అనుకోండి. అన్ని కూడా రివీల్ చేస్తాను టైం వచ్చినప్పుడు. అర్లీగానే వెళ్ళిపోయింది, మార్నింగ్ కొంచెం వర్క్ ఉందని చెప్పేసి, సో అందుకే వీడియోలో మిస్ అయింది. చిన్న పిన్నికి ఒక పాప ఒక బాబు, అంటే తమ్ముడు చెల్లి. ఇంకా మా చిన్న చెల్లి అల్లరి చేస్తుంది ఫ్రెండ్స్, అసలు మాటలు లేవు. ఎంత అల్లరి పిల్ల, ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. నేను మీకు ఇవన్నీ మీకు పెళ్లిలో చూపిస్తాను మా ఫ్యామిలీనంతా. And last but not the least, మాకు ఒకే ఒక్క మేనమామ ఉన్నాడు, తనకి ఇద్దరి పాపలు, తను ఫిఫ్త్ వన్ అనమాట. యాక్చువల్ గా నేను ఈ ఎంగేజ్మెంట్ ని మొత్తం వ్లాగ్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఎండల వల్ల అంశు స్కూల్ కి వెళ్ళి తను రావడానికి లేట్ అయిపోయి వ్లాగ్ తీయడం అనేది కుదరలేదు. బట్ నెక్స్ట్ వస్తాయి మీకు వీడియోస్. హల్దీ ఫంక్షన్, ప్రధానము, పెళ్లి, రిసెప్షన్ అంటూ చాలానే వస్తాయి. అందుకే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా ముందుగానే వచ్చేస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్, మీలో ఇంకెవరైనా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మాత్రం షేర్ చేయడం మిస్ చేయకండి. సో ఎగ్ లో అయితే ఇవన్నీ కలుపుకొని మంచిగా బీట్ చేసుకున్నాం కదా. ఈ ఎగ్గుని వాటర్ లో, వేడి నీళ్ళలో మాత్రమే ఈ ఎగ్ అనేది ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఎగ్స్ ని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆయిల్లో మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. యాక్చువల్ గా మా చెల్లెలు చెప్పారు, వద్దక్క వీడియోలో ఫేసెస్ ఎందుకు అని చెప్పేసి. సరే ఫన్నీ ఫన్నీగా ముచ్చట్లు పెట్టుకుంటూ నేను ఇంకా కావాలని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. అందరం ఫ్యామిలీ ఇలా కలిసి ఉన్నప్పుడే కదండి ఇలాంటి వీడియోస్ తీసుకుంటాము అని చెప్పేసి అంటే, సర్లే అక్క పోస్ట్ చేసుకో నీ ఇష్టం అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎంగేజ్మెంట్ నెక్స్ట్ డే అయితే బాబాయ్ 2-3 బాటిల్స్ ఆఫ్ కళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. అర్లీ మార్నింగ్ టేస్ట్ ఉంటుంది కదా, కళ్ళు టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఈ ఎండకి కళ్ళు తాగితే, ఇది మళ్ళీ ఒక్క చెట్టు కళ్ళే ఎంత టేస్ట్ ఉంటుందో మీరు కళ్ళు తాగే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈ సమ్మర్ లో జ్యూసెస్ లేకపోతే బాదం పాలు ఇవన్నీ తాగేదానికంటే కళ్ళు తాగితేనే చాలా చలవ చేస్తుంది, వేడి కూడా చేయదు. మీలో ఎవరికైనా ముంజలు అంటే తెలుసా ఫ్రెండ్స్? నేను చెప్తాను వినండి. ఇలా తాటి చెట్టుకి ఫస్ట్ కళ్ళు వస్తుంది కదా, ఒకవేళ కళ్ళు చేయకుండా అలానే ఉంచితే అవి తాటికాయలాగా అవుతాయి. తాటి ముంజల్లో కూడా కళ్ళు వస్తుంది. సో అది టేస్ట్ ఇంకా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకవేళ వాటిని మనం తినకుండా అలాగే చెట్టుకుంచితే అవి తాటి పండ్లు అవుతాయి. తాటి పండ్ల టేస్ట్ ఉంటుందండి, అసలు సూపర్ గా ఉంటుంది. వాటిని మంచిగా కమ్మాకులేసి కాలబెట్టుకొని మంచిగా చింతపాల చెట్లు, సీతాఫలం చెట్లు, ఫల చెట్ల ఆకులలో పెట్టేసుకొని తింటే ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే నాకు తప్పకుండా కామెంట్స్ చేయండి. అలా సీతాఫల పండ్లు తినకుండా అలాగే ఉంచితే అవి రాలిపోయి కింద పడి గేగుల్లాగా మారతాయి. ఆ గేగులను తీసుకొని వచ్చి గొడ్డలతో కొట్టుకొని తింటే దాంట్లో తాటి ముంజా వస్తుంది. గుజ్జు అండి, వైట్ కలర్ లో ఉంటుంది అది తాటి గుజ్జు అని చెప్పేసి. ఇంకా ఫైనల్ టచ్ ఏంటంటే ఆ తాటి గుజ్జుని తీయకుండా అలాగే ఉంచితే గేగులు అవుతాయి. సో చూసారు కదా తాటి చెట్టులో ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో, అవన్నీ కూడా హెల్దీ అండ్ టేస్టీ అండ్ గేగులు తింటేనైతే మంచిది. ఎందుకు అనంటే దాంట్లో పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా మంచిది. వీటి గురించి అయితే మోస్ట్లీ ఊర్లో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఈ పీసెస్ అయితే మంచిగా ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకొని దాంట్లోనే కరివేపాకు, జీలకర్ర, నేను చెప్తాను కదా ఎవ్రీ రెసిపీలో కొంచెం వెల్లుల్లి అలా కచ్చపచ్చగా దంచేసుకొని కొంచెం వేగిన తర్వాత ఈ ఎగ్గు ముక్కలను అయితే దాంట్లో వేసుకోవాలి. దీంట్లో టిప్స్ ఏంటి అని అంటే మనము ఈ ఎగ్స్ని వేసుకున్న తర్వాత కొంచెం వాటిని ఓపెన్ చేస్తూ వేయించుకుంటే ఓపికతో దాంట్లో వేసిన ఉప్పు, పసుపు, కారం ఉంటుంది కదా, లోపలి వరకు వెళ్ళి టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే ఇలానే వండుకోండి, చాలా బాగుంటాయి ఎగ్స్. అండ్ చాలా రోజులు కూడా నిల్వ ఉంటుందంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఖచ్చితంగా నేను మీకోసం మళ్ళీ ట్రై చేసి ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఫ్రైడే అని చెప్పి తినలేదని, ఇంకా మా వాళ్ళు మిగిల్చలేదని కూడా టేస్ట్ కూడా చేయలేదు. ఇంతమంది జనాలు ఉన్న దగ్గర ఇక మిగులుతుందని ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్ట్. ఫ్రైడే రోజు హోలీ కూడా కాబట్టి చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా రంగులు పూసుకున్న వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఈ లోపే అంశు ఏడుపు స్టార్ట్ చేసింది. అలా మామిడి చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగుకుంటూ ఏదో ఒక రెసిపీ చేసుకుంటూ అందరితో ఫ్యామిలీతో అందరితో కూర్చొని ముచ్చట్లు వేసుకుంటుంటే చాలా బాగుంటది కదండి. మీరు కూడా ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కసారైనా కూడా మీ ఫ్యామిలీ అందరినీ మీట్ అయ్యి కలిసి కష్టాలు సుఖాలు అన్ని పంచుకుంటే మనసు అనేది భారం అంతా తగ్గిపోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అయితే
ఇయర్లీ వన్స్ అయినా ఒక్క పండగకైనా కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మంచిగా పండగ చేసుకొని ఫ్యామిలీ అందరం కలిసి ఉండొస్తాం. ఇంకా మా వాళ్ళందరూ కలిసి వంటలు చేయడము, అప్పాలు చేయడము, అన్ని రకరకాల ఇవన్నీ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ చెప్పుకుంటూ సెట్ అయిపోతారు.
తాము.
ఇంకా ఫైనల్ గా గరం మసాలా కారం వేసుకొని దించేసుకోవడమే ఈ ఎగ్ నిలువ పచ్చడి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. యాక్చువల్ గా నేను క్యూబ్స్ లా కట్ చేసి చేయి శిల్ప అని చెప్పాను, బట్ అవి క్యూబ్స్ లా అవ్వలేదు. యాక్చువల్ గా తనకి నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, అయినా కూడా నా కోసం అని చెప్పేసి ఈ రెసిపీ నా కోసం చేసిచ్చి మరీ వెళ్ళింది తను. మనం thanks చెప్పాలి కదా తన కోసం. Thank you so much Shilpa Chippa. తను అందరూ శిల్ప అంటారు, నేను మాత్రం చిప్ప అంటాను, కొబ్బరి చిప్ప అని చెప్పి. చెప్పాలంటే మా చిన్నప్పటి మెమరీస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకోవడానికి. ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోస్ లో అవన్నీ పోస్ట్ చేస్తాను.
ఇంకెందుకు
ఎందుకు ఆలస్యం, ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఊరికి.
ఊరికే కళ్ళు కళ్ళు అని వాగుతున్నా అనుకుంటున్నారా? ఈ క్లిప్ చూసేయండి. బాబా ఎంత ఇంట్రెస్టింగ్ గా గ్లాస్ లో పోసుకుంటూ ముచ్చట్లు పెడుతుంటే వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఎలా తాగుతున్నాడో, అందుకే నేను ఈ క్లిప్ ని అయితే యాడ్ చేశాను. పిక్స్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్, తప్పుగా అనుకోకండి, ఫ్యామిలీతో ఉన్నప్పుడు మాత్రమే మేము ఇలా ఉంటాము. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఎగ్గు నిలువ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ టేస్ట్ ఎలాగా వచ్చిందో మాత్రం నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.